హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఇక్కడ చూపిస్తానండి rava laddu. ఈరోజు మీకు అది చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బాండి పెట్టుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నేను నెయ్యి వేసుకుంటున్నాను. దాంట్లో ఇప్పుడు జీడిపప్పు మనము కిస్మిస్లు వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు కొంచెం వేగాక మనం ఇక్కడ ఎండు ద్రాక్ష అయితే వేసేసుకుంటున్నాము. ఇలా వేసేసుకుని ఇలా వేయించుకోవాలండి. ఇవి రెండు దోరగా వేగాలి. కొంచెం దోరగా వేపుకున్నాక ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. వేగేటప్పుడు మనకి లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా కొంచెం దోరగా వేగాక మనం దీన్ని సపరేట్గా తీసుకుని పెట్టుకుందామండి బయటకి. సో ఇక్కడ నేను ఒక స్పూన్ అయితే మళ్ళీ దాంట్లోనే కొద్దిగా గీ వేసుకుంటున్నాను. ఇలా నేతిలోనే మనం ఇప్పుడు రవ్వ వేయించుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను, ముప్పావు కప్పు చక్కెర తీసుకుంటున్నాను. మీకు షుగర్ కావాలి ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పు కూడా వాడుకోండి, పర్వాలేదు. ఇక్కడ నేను రవ్వని చూడండి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఎప్పుడు ఫ్లేమ్ అనేది ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడే రవ్వ అనేది మెల్లగా వేగుతుంది, మనకి క్రిస్పీగా వస్తుంది. అండ్ అలాగే మనకి ఈ టేస్ట్ అనేది మొత్తం రవ్వ లడ్డూకి ఈ రవ్వ వేపడం వల్లే వస్తుందండి. చూడండి ఇలా మెల్లగా వేయించుకోవాలన్నమాట, కొంచెం ఓపికగానే వేయించుకోవాలి. రవ్వ వేగేటప్పుడు ఒక 5 to 10 minutes అయితే పడుతుందండి. ఇక్కడ నేను కొంచెం కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి, పచ్చి కొబ్బరి. ఇది హాఫ్ కప్పు నేను తురుముకుని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు తురుముకున్న తీసుకోవచ్చు, లేదంటే మీరు గ్రైండ్ చేసుకున్న తీసుకోవచ్చు. ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కానీ హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోవద్దు. ఇవి రెండు వేయించుకుంటూ ఉండాలండి, మెల్లగా మనం తిప్పుకుంటూ ఉండాలి. రవ్వ అనేది మాడిపోతుంది. సో ఇలా మెల్లగా తిప్పుకుంటూ మనం కొంచెం కలర్ మారగానే మనం ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుని పెట్టేసుకోవాలండి. మనకు అది తెలుస్తుంది, స్మెల్ అనేది వస్తుంది. అండ్ రవ్వ కూడా కలర్ కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. ఇలా కలర్ కొంచెం చేంజ్ అవ్వగానే మనం ఇప్పుడు ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు అదే బాండీలో నేను చక్కెర వేసుకుంటున్నానండి. చక్కెర వేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 100 ml వరకు వాటర్ పోసుకుంటున్నాను ఇక్కడ. ఇలా పోసుకుని మనకి మరుగురు అనేది రావాలండి. ఆ చక్కెర అనేది మొత్తం ఆ నీళ్ళలో కలిసిపోవాలి. అప్పుడు కొంచెం ఒక 5 to 10 మినిట్స్కి మనకి అయితే వచ్చేస్తుందండి, మరుగు అనేది వస్తుంది మనకి. అప్పుడు చక్కెర మొత్తం మనకి మెల్ట్ అయిపోతుంది కదా, దాంట్లో చూడండి చక్కెర మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇలా మరుగు రాగానే మనం ఇక్కడ కొంచెం నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నాను, యాలకుల పొడి అంటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను రవ్వ వేయించుకున్నాను కదా, ముందు రవ్వ వేయించుకున్నాను, దాన్ని కూడా దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ఇప్పుడు రవ్వని ఇలా మెల్లగా వేసేసుకుని దాంట్లో నేను ఇక్కడ జీడిపప్పు కిస్మిస్లు వేయించి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మొత్తం ఈ రవ్వ మొత్తం ఆ చక్కెర పాకంలో కలిసిపోవాలన్నమాట అండి. కలిపేసుకోవాలి, బాగా కలిపేసుకుని ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే మనకి చల్లారుతుంది. కొంచెం మనం గోరువెచ్చగా ఉండగానే మనం మొత్తం కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మనకి ఎంత సైజు కావాలితే అంత సైజులో మనకి రవ్వ లడ్డూలు చుట్టుకోవడమే. చూడండి ఇలా మనకి rava laddu అనేది షేప్లో వస్తుంది మనకు. ఇప్పుడు ఎన్ని కావాలితే అన్ని, ఎంత సైజు కావాలితే అంత సైజు మనకి rava laddu చేసి పెట్టుకోవచ్చు.
ఇలా చేసుకున్న laddu అయితే మనకి ఒక 3-4 డేస్ కూడా అంతే మెత్తగా ఉంటుందండి. అండ్ చాలా మృదువుగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగా వస్తుందండి. ఇకప్పుడు ఏదైనా స్వీట్ తినాలనుకున్నా మనం ఈ రవ్వ laddu చేసి పెడితే పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్తీ laddu అండి. చాలా బాగుంటుంది. నేతితో చేసుకుంటున్నాము అండ్ ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే వేసుకుంటున్నాము. సో ఇది చాలా ఈజీగా కూడా అయిపోయే ఒక ప్రాసెస్. అండ్ మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.